స్తోత్రం. విశ్వాసులుగా మనందరికి గురేదే ఆ యొక్క స్థలానికి మనం అందరూ కూడా వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రభు చెప్పాడు, నేను ఎదురుగుండా లేవని నువ్వేం కంగారు పడొద్దు, దిగులు పొందొద్దు, నా ఆత్మ మీ మధ్య పంపిస్తానని చెప్పాడు, పంపుతాడని చెప్పాడు. పంపాడా లేదా? పంపాడు. కాబట్టి మనం ఎదురు చూడవలసింది ఆ యొక్క పరిశుద్ధాత్మ గురించి. ఎవరో ఆత్మ గురించి మనం చూడకూడదు. భక్తులే, పరంజ్యోతయ్య గారు పెద్ద అంటలేదు, దేవదాసయ్య గారు పెద్ద అయ్య గారు పెద్ద భక్తులు కాదంటలేదు, ఎన్ఎస్ఐ గారు గొప్ప దైవజనులు, ఎన్నుకుని సేవను అనేక విధాలుగా విస్తరింపజేశారు, కాదంటలేదు. అయితే మనం విశ్వసించవలసింది, పొందుకోవాల్సింది యేసయ్య చెప్పిన పరిశుద్ధాత్మను పొందుకోవలసిన వారు ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఆ యొక్క పరిశుద్ధాత్మ ఏమని చెప్పాడు? ఎవరి ఆత్మ అని చెప్పాడు? నా ఆత్మ అని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ యొక్క మాట ప్రకారం, ప్రభు యొక్క మాట ప్రకారం నడుచుకుని వారుగా, విధేయత చూపు వారుగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో దేవుని యొక్క అద్భుత కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.